హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya journey. ఈరోజు నేను హిడింబ టెంపుల్లో ఉన్నాను. పాండవులు కౌరవుల నుంచి తప్పించుకోవడానికి ఈ హిడింబ ఆ, ఈ మాయావనానికి వస్తారనమాట. ఈ మాయావనంలో దీనికి ఒకటి ఉందన్నమాట చరిత్ర. ఈ మాయావనం నుంచి ఈ మాయావనంలో రాక్షసులు ఉండేవాళ్ళు. మాయావనం నుంచి రాక్షసులు బయటికి వెళ్ళకూడదని భీష్ముడు చెప్తాడు. బయటికి వెళ్ళి వెళ్తే రాక్షసుల్ని చంపేసేవాళ్ళు. అలాగే బయట నుంచి ఎవరైనా వచ్చినా కూడా వీళ్ళు కూడా రానిచ్చేవాళ్ళు కాదు, వస్తే చంపేసేవాళ్ళు అనమాట. సో ఇది మాయావనం చరిత్ర. కౌరవుల నుంచి తప్పించుకోవడానికి పాండవులు ఈ మాయావనానికి వచ్చినప్పుడు ఆ హిడింబని పెళ్లి చేసుకోవడం, ఘటోత్కచుడికి జన్మనివ్వడం ఇవన్నీ జరుగుతుంది. అట్లాంటి చరిత్ర కలిగిన టెంపుల్ ఇవాళ నేను ఉన్నాను. ఒకసారి చూపిస్తాను, ఇంకెందుకు ఆలస్యం, let's go.
ఇక్కడ పూజలందుకునే దైవం పేరు హిడింబాదేవి. ఈ ఆలయం చుట్టూరా విస్తారమైన దట్టమైన అడవి ఉంటుంది. ఇక్కడ చాలా ప్రదేశాల్లో సూర్యుడి వెలుగు కూడా పడదంటే ఈ వాతావరణం ఎలా ఉంటుందో మీరు ఊహించుకోవచ్చు. అందుకే ఈ హిడింబాదేవిని వనదేవత, ప్రకృతి దేవత అని కూడా పిలుస్తారు. వేసవిలో కూడా ఈ ఆలయ సముదాయం చుట్టూ భక్తుల క్యూను మీరు చూడవచ్చు. ఇక్కడికి దేశ నలుమూలల నుంచి ప్రతినిత్యం భక్తులు సందర్శనకు వస్తుంటారు. మనాలి పర్యటనకు వెళ్లే టూరిస్టులకు హిడింబ ఆలయం ఓ ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. మనాలి యొక్క హృదయంగా ఈ ఆలయాన్ని పిలుస్తారు. ప్రతి ఏటా ఇక్కడికి వచ్చే పర్యాటకుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. ప్రేమించిన వ్యక్తితో పెళ్లి కావాలని మీరు కోరుకుంటే అది నిజమయ్యేలా ఈ దేవత అనుగ్రహిస్తుందని భక్తులు నమ్ముతారు. ప్రకృతి అందాల మధ్య ఈ ఆలయాన్ని సందర్శించడం మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. సెప్టెంబర్ నుంచి ఏప్రిల్ మధ్య ఈ ప్రదేశం పర్యాటకుల తాకిడితో కిటకిటలాడుతుంది. ఈ సీజన్లో మనాలిలో మంచు కురుస్తూ ఉంటుంది. ఈ వాతావరణం మిమ్మల్ని ఖచ్చితంగా మైమర్పిస్తుంది. ఈ ఆలయాన్ని పదిహేను వందల యాభై మూడులో మహారాజా బహదూర్ సింగ్ నిర్మించారు. నాలుగు అంతస్తుల్లో చెక్కలతో నిర్మించిన ఈ ఆలయ నిర్మాణం అడవుల మధ్య ఎంతో ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఆలయం లోపలికి వెళ్లి చూస్తే మేకలు, దున్నలు, జింకలతో సహా అనేక జంతువుల అవశేషాలు కనిపిస్తాయి. జంతువుల బలి ఇక్కడ సాధారణంగా జరిగే ఆచారం. ముఖ్యంగా కొత్త పాలకులు వచ్చినప్పుడు దీనిని ఎక్కువగా అనుసరిస్తుంటారు. ఇలాంటి ఆచారాలు హిందూ సంస్కృతిలో భాగమనే విషయం మీకు తెలుసు కదా. అయితే నెమ్మదిగా కొన్ని ప్రాంతాల్లో ఈ పద్ధతిలోనూ మార్పు వస్తుంది. ఈ ప్రదేశంలో హిందూ దేవత అయిన హిడింబ ధ్యానం చేసినట్లు భక్తులు నమ్ముతారు. హిందూ మత గ్రంథాల్లో ముఖ్యమైన మహాభారతంలో ఈ ఆలయానికి ప్రత్యేక సంబంధం ఉంది. అరణ్యవాసంలో భాగంగా పాండవులు ఈ ప్రదేశంలో కొద్ది రోజులు ఉన్నారట. ఆ సమయంలో ఈ ప్రాంతంలో ఉండే రాక్షసుడు హిడింబాసురుడు వాళ్ల వివరాలు కనుక్కోమని తన చెల్లి హిడింబాను పంపుతారు.
అయితే రాత్రివేళ అక్కడ కాపలాగా ఉన్న భీముణ్ణి చూసి హిడింబ ప్రేమలో పడుతుంది. తన అన్న వలన మీకు అపాయం పొంచి ఉందని భీముణ్ణి హెచ్చరిస్తుంది. అయితే ఆ తర్వాత జరిగిన యుద్ధంలో భీముడు హిడింబాసురుణ్ణి అంతమొందిస్తాడు. దీంతో హిడింబ తన ప్రేమను భీమునికి వ్యక్తపరిచి తనను వివాహం చేసుకోవాలని కోరుతుంది. అయితే ఇక్కడ తాము కొంతకాలమే ఉంటామని, కాబట్టి ఇక్కడ ఉన్నంత కాలం మాత్రమే నీతో ఉండగలనని భీముడు షరతు విధించడంతో హిడింబ దానికి అంగీకరించి తన ప్రేమను సఫలం చేసుకుంటుంది. భీముని కారణంగానే హిడింబకు ఘటోత్కచుడు జన్మిస్తాడు. మహాభారత యుద్ధంలో తండ్రి భీముడి ఆదేశం మేరకు యుద్ధానికి దిగి తన ప్రాణాలనే అర్పించిన ఘటోత్కచుడి గురించి మీకు తెలిసే ఉంటుంది. హిడింబ ఘటోత్కచుడు రాక్షస జాతికి చెందినవారు అయినా ఎప్పుడూ ఎవరికీ హాని తలపెట్టకుండా ధర్మం వైపు నిలవడంతో వారు కూడా దేవతలుగా పూజింపబడుతున్నారు.
ఇప్పుడు మనం మాయావనంలోకి వెళ్తున్నాం. మాయావనంలో మనం మాయమైపోతామేమో చూద్దాం రండి. డూంగ్రీ డూంగ్రీ మాయావనం. ఆహా, భలే ఉంది సార్. ఈ ఐదు వేల సంవత్సరాల క్రితం నుంచి ఉండుంటాయి చెట్లు. చూడు మన చరిత్ర ఎంత గొప్పదో.
ఇదంతా మాయావనం కార్డులో ఫోటో.
వావ్, సూపర్ ఉంది. చూడండి ఒకసారి ఫ్యామిలీ అలా అలా పైనుంచి అలా చూసి చాలా ప్రశాంతంగా ఉంది. అందరూ చూడాల్సిన ప్లేస్. మన చరిత్ర గురించి తెలుసుకోవడమే కాదు, ఫస్ట్ మన చరిత్ర తెలుసుకోవాలి, తర్వాత మన చరిత్ర ఎక్కడ స్టార్ట్ అయిందని ఇలాంటి ప్లేసులు చూసినప్పుడే మనకి ఒక ప్రూఫ్ వస్తుందన్నమాట. చదువుతాం కదా రామాయణ మహాభారతం, బట్ మనం రామసేతు చూసినప్పుడు అవును ఎస్ ఇద్దండి ప్రూఫ్, ఇది మాయావనం. ఇది చూసినప్పుడు ఎస్ మహాభారతం ఇద్దండి ప్రూఫ్, మాయావనం ఉంది అనే దానికి ఒక నిదర్శనం అన్నమాట. చూడండి, ఎస్ నేను కొంచెం కొంచెం అలసిపోయాను అనే మాట నా దగ్గర నుంచి మీకు వినాలనిపిస్తుందా? లేదు, నేను టైర్డ్ అవ్వలేదు. ఉయ్యాల ఎప్పుడో చిన్నప్పుడు, యాక్చువల్గా ఉయ్యాలంటే నాకు భయం, కళ్ళు తిరుగుతాయి. ఇది బాగుంది చూడండి, మాయావనం, డూంగ్రీ మాయావనం, సూపర్ గుడ్ ఎక్స్పీరియన్స్. లైఫ్లో ఎప్పుడు నాలుగు గోడల మధ్య జాబ్ చేసుకుంటూ లంచ్ బ్రేక్ఫాస్ట్ డిన్నర్ చేసుకుంటూ లైఫ్ని గడిపేయకుండా మళ్ళీ మనిషి శరీరం వస్తుందో లేదో, మళ్ళీ మానవ జన్మ ఉందో లేదో తెలియదు కదా. సో ఇప్పుడు అద్భుతమైన వెహికల్ మన దగ్గర ఉంది, అదే మన బాడీ. మన బాడీ మన వెహికల్. ఈ వెహికల్ని మనము ప్రపంచమంతా చూడడానికి ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. ప్రపంచంలో వింతలు విశేషాలు అన్నీ తెలుసుకోవాలి. ఏం చేసుకుంటాం డబ్బు? డబ్బు సంతోషాన్ని ఇస్తుందా? బీరువాలో ఉంటే సంతోషం వస్తుందా? లేదు. డబ్బు ఆనందాన్ని సంతోషాన్ని ఇవ్వదు. ఆ డబ్బుని ఖర్చు పెట్టి మనకి నచ్చినట్టు జీవించినప్పుడే, అంటే కొంతమందికి కొన్ని ప్యాషన్స్ ఉంటాయి, ట్రావెలింగ్ అంటే, కొంతమందికి బట్టలు అంటే, కొంతమందికి ఫుడ్ అంటే, అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాషన్, కొన్ని ఇష్టాలు ఉంటాయి అన్నమాట. అలా మనీ సంపాదించడం అనేది మన యొక్క లక్ష్యం కాదు. ఆ మనీతో మనకు కావాల్సినవి మనం కొనుక్కొని వాటిని ఎంజాయ్ చేసినప్పుడు మాత్రమే మనకి ఆనందం వస్తుంది. సో లైఫ్లో అన్నీ చూడాలి కాబట్టి మన చరిత్ర మనం తెలుసుకోవాలి, మన పిల్లలకి తెలియజేయాలి, మన పిల్లలకి మన చరిత్ర తెలియాలి, మన రామాయణ మహాభారతం ఇతిహాసాలు అన్నీ తెలియాలి. సో ముందు పేరెంట్స్ తెలుసుకోవాలి, తర్వాత పిల్లలకి చెప్పాలి, పిల్లలకి ఇలాంటి ప్లేసులు చూపించాలనేది నా సైడ్ నేను కోరుకుంటున్నాను. రండి ఇంకా చూద్దాం.
ఇవి స్టెప్స్ అన్నమాట, పార్క్ లోకి స్టెప్స్. అంటే మనం ఇందాక అక్కడ టెంపుల్ దగ్గర చూసింది మాయావనమే, ఇది మాయావనమే. కాకపోతే దీన్ని కొంచెం పార్క్ లాగా పె- కట్టేసి డూంగ్రీ మాయావనం అని పే- పేరు పెట్టారనమాట. సో అక్కడ డివైన్ అంటే టెంపుల్ కి వచ్చిన వాళ్ళంతా అక్కడ ఉంటారు. సో మనము ఇక్కడ కొంచెం రిలాక్స్ అవ్వాలనుకున్నప్పుడు మాత్రము వచ్చి ఇక్కడ రిలాక్స్ అవ్వచ్చు. ఇక్కడ అక్కడికి వచ్చిన జనాభా అంతా ఇక్కడికి రారనమాట. ఇక్కడ ప్రశాంతంగా మనుషులకి దూరంగా నాలాంటి వాళ్ళ కోసం కట్టారనమాట, మనుషులకి దూరంగా ఉండే వాళ్ళ కోసం. వావ్, చూడండి ఇక్కడ పక్కన జంట పక్షులు, ఆ? అలాగే ఫ్యామిలీలు, మనలాంటి సింగిల్ పర్సన్స్ అందరూ ఉన్నారనమాట.
ఫ్రెండ్స్, మీకు కానీ నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను మరి, బాయ్.